తేదీ ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఉత్తర ఫలనీ నక్షత్రం సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. ఉత్తర ఫలనీ నక్షత్రం ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, కాకి కోడి డేగ మరియు పింగళ మీద, గోధుమ రంగు డేగ నల్ నలుపు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పిచ్చుక కోడి అనేది కంపల్సరీగా ఉండాలి, లేకపోతే పింగళ కూడా అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ రంగులే కాకుండా అదేవిధంగా తెల్ల కక్కిరాయలు కూడా కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. సోమవారం రోజు ప్రత్యేకించి తెల్లగోళ్ళు అంటే సీతువాలకి చాలా కదలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సోమవారం రోజు కోడి పింగళలో కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటికి ఎక్కువ పరిమాణంలో డేగ పశువు ఉంటే కోడి డేగగా పోట్లాడటానికి, అదేవిధంగా పశువు తక్కువగా ఉంటే అవి కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తక్కువ పశువున్న కోడి పింగళాలో వినియోగించుకున్న కోళ్లను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. ఈ కాకిడాగ పందెంలో కాకిడాగలు అతి తక్కువగా విజయాలు సాధిస్తున్నాయి. కాకిడాగలో కోడి చూపులు మరియు కోడికాకులుగా పోట్లాడే కోడికాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో ఎక్కువగా ఎదర నల్లబోర ఉన్న తెల్లకాళ్ళు మరియు మెడలో నలుపు తెలుపు, తక్కువ పరిమాణంలో తెలుపు నలుపు కలిపి ఉన్న కోడికాకులు లేకపోతే కాకిడాగలో కోడి చూపు అని అంటారు. వీటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైన వాటిని వినియోగించుకోండి. ఏమాత్రం ఎదర డేగ ఉన్నవి కోడికాక మీద కలిస్తే, కోడి కాకి వాటికి కదలికలు పెడితే కాకిడాగలో కోడి చూపున్న కోడికాకులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పూర్తిగా కాకిడాగ అనేది అంతగా విజయాలు సాధించటం లేదు. దీన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ పందెంలో వచ్చేసి ఏంటంటే పింగళాలు నల్లబొట్ల పింగళ, ఎర్రబొట్ల పింగళాలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు పింగళాకు వచ్చేసి కక్కిర ఈకలు అంటే నెమిలి కక్కిర ఈకలు కలిగిన పింగళాలు కూడా ఉంటాయి. మరియు వీటి ఏంటంటే నెమిలి పింగళ పందెంలో ఏదైతే కక్కిర ఈకలు అంటే గొడ్లగోపు కక్కిరాయి, నల్ల కక్కిరాయి అని అంటారు, కొంతమంది గొడ్లగోపు కక్కిరాయి అంటారు. ఇట్లాంటి ఈకలు కక్కిరాయి ఈకలు కలిగి ఉన్నప్పుడు నెమిలి పింగళ పందెంలో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు, ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ ముసుగు రంగు పందెంలో నెమిలి పింగళ పందెంలో ఎదర పింగళ బరకుండి మెడలో మరియు నడుము పైన లైట్ మసర అనేది ఉండి మెడ మరియు రెక్కల పైన నడుము పైన నెమిలి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్నప్పుడు దానిని మనం కేవలం నెమిలి పింగళాగా గుర్తించడం అనేది జరుగుతుంది. కానీ నెమిలి పింగళ పందెంలో కోడి కాకి అనేది అతి సులువుగా అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఉంటాయి.
నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. ఈ కోడి డేగ పందెంలో కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కక్కిరే. కోడి కక్కిరే డేగ అంటే ఎలా ఉండాలంటే ఎదరం డేగ గౌడు లేకపోతే ఎర్ర గౌడు అనేది ఉండాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మాత్రమే ఈ మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న ఈ ఎర్ర కక్కిరాని కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎదర మాత్రం ఏ మాత్రం పింగళ బరక కానీ లేకపోతే నెమిలి బరక కానీ ఉన్నట్లయితే ఇవి డేగా పింగళాలో వినియోగించుకునే కక్కెరలు. కాబట్టి ఇలాంటి కక్కెరలు వినియోగించుకునేటప్పుడు ఎదర బోర మీద డేగ గౌడు లేకపోతే డేగ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి విజయం తొంభై శాతం, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ప్రత్యేకించి సోమవారం కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. కోడి డేగ పోట్లాడే కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి కోడి డేగ కంటే కూడా. ఈ సోమవారం పందెంలో వచ్చేసి కోడి డేగ విజయాలు సాధిస్తాయి. కానీ ఈ మూడు గంటల రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత నుంచి నెమిలి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద కూడా నెమిలి పింగళ విజయం సాధిస్తుంది. ఎందుకంటే అక్కడ వచ్చేసి గంటల పందెం అనేది ఎక్కువగా ఆడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇందులో వచ్చేసి కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి డేగ మరియు కోడి కక్కిరాయలను కూడా మీరు ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పేరుకే కాకినెమిలి, కానీ సోమవారం శుక్లపక్షం రోజు కాకినెమిలి అనేది విజయాలు సాధించదు. కేవలం కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి అంటే కోడి కాకినెమిలను కూడా వినియోగించుకోవచ్చు. ఇవి చాలా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాకిని వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కేవలం ఈ సోమవారం రోజు కాకినెమిలి పందెంలో వచ్చేసిందంటే కేవలం కోడి పచ్చకాకులు మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమిళ్ళు అపజయం పాలవటానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి